హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో ఒకటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. చాలా రుచిగా ఉంటుంది. మనం చేసుకుని చూద్దాం, ఒక పది నిమిషాలలోనే చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఓకే ఒకే తీరు టిఫిన్ తిని బోర్ కొట్టినప్పుడు ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. చేసుకుని సుతం చాలా ఈజీ కాబట్టి ఏం పిండులు నానబెట్టినప్పుడు ఉదయాన్నే అప్పటికప్పుడు మనం వీటిని చేసి ఇంట్లో వాళ్ళకు సర్వ్ చేయొచ్చు, అంత బాగుంటాయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియో ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నా. ఒక పావు కప్పు మనం బియ్యం తీసుకోవాలి. మీరు పెసరపప్పు ఒకటే నానబెట్టుకొని బియ్యం పిండిస్తే వేసుకోవచ్చు, పప్పు నానబె పప్పు పట్టుకున్నాక. ఇప్పుడు మనం బియ్యాన్ని పప్పుని ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. లేకపోతే నైట్ నానబెట్టుకుంటే మనకు ఉదయాన్నే తొందరగా పట్టుకొని ఒక పది నిమిషాలలోనే చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఒక రెండు గంటలు నానబెట్టి చేసి చూపిస్తున్నా. వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. బియ్యమును పెసరపప్పు వేసుకున్నాక దాన్ని కొన్ని వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. చూడండి, అంత మెత్తగా పట్టుకోవాలి. మనం దోశ ఎట్లా పట్టుకుంటామో అట్లా మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు అదంతా ఒక బౌల్లోకి వేసుకోండి. పిండి అంతా కొన్ని మనం మిక్సీలో వేసి కొన్ని ఒక రెండు స్పూన్ల దాకా వాటర్ వేసి కలుపుకోండి. చూడండి, మనకు పిండి అన్నది బ్యాటరీ అట్లా ఉండాలి, బాగా పతలా ఉండద్దు, బాగా చిక్కగా ఉండద్దు. ఇప్పుడు అందులో రెండు స్పూన్ల నేను ఉప్మా రవ్వ, సూజీ రవ్వ వేసుకున్నా. మనకు కొంచెం క్రిస్పీగా ఉండటానికి పైన తింటుంటే పన్ను కతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అట్లనే ఒక టమాటాను సుధా చిన్న కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక క్యారెట్ మీడియం సైజు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర చిన్న కట్ చేసి వేసుకోవాలి. అట్లనే రెండు మిర్చి సుతం చిన్న కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక తగినంత సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాక అంతొకసారి బాగా కలుపుకోవాలి పిండిని.
చూడండి, మనకు కూరగాయ ముక్కలు వేసినాక కొంచెం మనకు బ్యాటరీ అన్నది చిక్కగా అవుతుంది. ఇప్పుడు అంత ఒక్కసారి అట్లా కలుపుకోవాలి. చూడండి, ఆ కంటెస్ట్లో ఉంటే పిండి సరిపోద్ది. ఇప్పుడు దానికి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కకు ఉంచండి. పది నిమిషాల తర్వాత కొంచెం రవ్వ నాని మనకు పిండి సుధా సెట్ అవుతుంది. ఇప్పుడు అందులో ఒక చిటికడంతా వంట సోడా వేసుకోండి. దాని మీద కొంచెం రెండు సుక్కల వాటర్ వేసి పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. స్పూన్ తోటి అంత బాగా కలుపుకుంటే కొంచెం ఫ్లబ్బీగా అవుతుంది. చూడండి, అట్లా ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుంటే మనకు కొంచెం ఫ్లబ్బీగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ అటు పెట్టి నేను చిన్న కడాయి తీసుకున్నా. మీ దగ్గర పోపుది ఉంటుంది కదా, పోపు గిన్నె, దాంట్లోనైనా వేసుకోవచ్చు. తాలింపు పెట్టే గిన్నె రౌండ్ది ఉంటుంది కదా గుండ్రటిది, దాంట్లోనైనా వేసుకోవచ్చు. నేనైతే దీంట్లో వేసుకుంటున్నా. ఒక స్పూను ఆయిల్ వేసుకొని కొన్ని నువ్వులు వేసుకోండి, పైనుంచి తింటంటే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులో నేను చిన్న గంటె కాబట్టి ఒక గంటన్నర వేసుకున్నా. ఇప్పుడు దాన్ని ఒకవైపు రెండు నిమిషాలు కాలినాక మనం మూత తీసి ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. పైనుంచి సుతం నచ్చితే కొన్ని నువ్వులు వేసుకోండి. వేసుకున్నాక దాన్ని ఇంకో వైపు సుతం వేసుకొని మంచిగా దాన్ని కాల్చుకోవాలి. రెండు వైపులా మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాలు మనం దాన్ని కాల్చుకుంటే లోపల దాకా సుతం కాలి టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. మనం మంట హైలో పెట్టి కాల్తామంటే తొందరగా కలర్ వస్తుంది కానీ లోపల దాకా ఉడకదు. అదొక్కటి గుర్తుంచుకోండి. ప్లేన్ మీ మీడియంలో ఉంచుకొని దాన్ని ఒక రెండు మూడు నిమిషాలు బాగా కాల్చుకోవాలి. మాకు బన్ను దోశ కాబట్టి పెసరపప్పుతోటి కాబట్టి కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా దాన్ని కాల్చుకోవాలి. రెండో చుతం చేయము అట్లనే కొంచెం ఆయిల్ వేసి నువ్వులు వేసి రెండు గంటలు చిన్న గంటతోటి వేసుకొని అది ఒకవైపు కాలిందంటేనే మనం దానికి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని కొన్ని నువ్వులు వేసి మనం రెండో వైపు సుతం వేసుకొని దాన్ని మంచిగా కాల్చుకున్నాకనే తీసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి. మనకు ఉదయాన్నే super breakfast, healthy breakfast ready అయిపోతుంది. మిగతా సుతము అలాగే చేసి తీసుకోండి.
టేస్ట్ అయితే సూపర్ ఉంటాయండి. ఒక్కసారి చేసింది ఉంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు ఇంట్లో వాళ్ళైతే, అంత బాగుంటాయి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. ఇలా చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. సూపర్ ఉంటుందండి హెల్దీ బ్రేక్ఫాస్ట్. మనం ఈవినింగ్ స్నాక్లు అనేది తినచ్చు, ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లెక్క అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న సూపర్గా ఉంటాయండి. పెసరపప్పుతో టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి చేసిందంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటాయి. చూడండి, మనకు పొంగుతూ చాలా బాగా వచ్చినాయి. ఇలా ట్రై చేయండి.